హాయ్ అండి, ఇంట్లోనే పన్నీర్ చేసుకుని పన్నీర్ రైస్ చేశాను. దానికి కావాల్సిన లీటర్ పాలు తీసుకుని హై ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకున్నానండి. పాలు బాగా మరిగేటప్పుడు రెండు నిమ్మ చెక్కలు పిండుకుని పాలల్లో అట్లా రెండు నిమ్మ చెక్కలు పిండుకుంటే పాలు ఇరుగుతాయండి. ఒక పది నిమిషం పదిహేను నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. కలుపుకుంటే పాలు విరిగిపోతాయి. చూడండి, ఇట్లా ఇరిగిన పాలని చూడండి స్టవ్ ఆఫ్ చేసేసి కింద దించుకుని ఒక చున్నీ క్లాత్ తీసుకున్నానండి. ఒక చున్నీ క్లాత్ తీసుకున్నాను. దానిలోకి దానిలో నుంచి దానికి మూత అలా పెట్టుకుని క్లాత్ మూత పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని వేరే గిన్నె దానిలోకి ఇరిగిన పాలని నీళ్ళ వేరే గిన్నెలో పంపుకుంటున్నానండి. అలా వంపుకున్న నీళ్ళ తర్వాత చూడండి మొత్తం అన్ని నీళ్ళు వంపుకోవాలి. పన్నీరు ఆ గిన్నెలోంచి ఆ చున్నీలోకి వేసేసుకున్నానండి. ఇలా నాలుగు చెంగులు ఇట్లా దగ్గరకు అనుకుని ఉన్న నీళ్ళు కూడా గట్టిగా పిండేసుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా పట్టుకుని పిండుకొని ఒక క్లాత్ అలా చుట్టేసుకుని దాని మీద బరువు పెట్టానండి. రోలు మీద రాయి బరువు ఉంటుంది కనుక వాటర్ దిగిపోయి పన్నీర్ మనకు రెడీ అవుతుంది. అట్లా బరువు పెట్టుకున్న పన్నీర్ని తీసుకుని ఇలా చూడండి పన్నీర్ ఎట్లా వచ్చిందో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా ఇంట్లోనే మనం తయారు చేసుకున్న పన్నీరు రైస్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. ఇలా పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. మనం కొనకుండా చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా మనం ఇంట్లోనే పన్నీర్ రెడీ చేసుకుని రైస్ చేసుకున్నాం, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి అందరు ఇష్టంగా తింటారు. ఇలా తర్వాత ముక్కలు కట్ చేసుకుని స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు యాలక్కాయలు వేసుకున్నాను. తర్వాత సన్నగా ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిగడ్డలు కూడా దీనిలో వేసేసుకున్నాను. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను. కలుపుకుందాం కొంచెం వేగే వరకును. తర్వాత రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుని కలుపుకుందాం.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం బాగా. ఇట్లా బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక స్పూనున్నర వేసాను, సరిపోయింది. క్వాలిటీ సరిగ్గా సరిపోయింది. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం. పన్నీర్ మసాలా రైస్ చాలా చాలా బాగుంటుందండి, ఇట్లా చేసేయండి. ఇప్పుడు దానిలో నేను ముద్దగా నూరు పెట్టుకున్నాను. ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, మసాలాలు అన్నీ కలిపి ముద్దగా నూరు పెట్టుకున్నాను. ఆ ముద్దని దీనిలో వేసేసుకున్నాను. మసాలా ముద్దని వేసేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు పన్నీరు కట్ చేసి పెట్టుకున్న కన్నీరు పన్నీర్ ముక్కలను కూడా ఈ పోపులో వేసేసుకుందాం. ఇలా ఇంట్లో చేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. హెల్దీ కూడా మనమే తయారు చేసుకుంటూ చేసుకుంటే. బాగా కలుపుకుందాము. ఈ బాగా కలుపుకున్న తర్వాత పక్కనే రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా దీనిలో వేసేసుకుందాం. అన్నం వండబెట్టుకున్నాను పక్కన పక్కన అన్నం వండబెట్టుకుని అన్నం కూడా దీనిలో వేసేసుకుని ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుందాం. రైస్కి మొత్తం పన్నీర్ మసాలా పట్టేటట్టు ఇలా కలిపేసుకుందామండి. ఇట్లా మొత్తం కలిపేసుకుని మొత్తం పట్టేటట్టు కలిపేసుకుందాం. చూడండి ఎట్లా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీనిలో సన్నగా చూడండి ఎంత బాగా వచ్చింది. పన్నీర్ ముక్కలు కూడా కనబడుతున్నాయి. చాలా చాలా బాగుంది, చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా రైస్ కనపడుతుందో. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా దీనిలో పైన చల్లేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన పన్నీర్ మసాలా రైస్ రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.
అంతే, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ మసాలా రైస్ రెడీ. చూడండి, ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను, ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. Okay, bye.